హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో అయితే మంచి టేస్టీగా హెల్తీగా thotakura biryani అయితే ఎలా చేయాలో చూపిస్తున్నాను. చిన్నపిల్లలకి ఈ మధ్య ఎక్కువ ఫోన్ చూడడం వల్ల ఐస్ అనేది చాలా స్ట్రెయిన్ అయిపోతున్నాయి అన్నమాట. అందుకని చెప్పేసి వాళ్ళ కోసం అయితే మంచి స్పెషల్ రెసిపీ అయితే ఇది. వాళ్ళ కోసం అయితే కంపల్సరీ చేసి పెట్టండి. చాలా ఈజీ ప్రాసెస్లో ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ తోటకూర అయితే తీసుకోవాలి. కాడలుగా కాకుండా ఇలా ఆకులు ఆకులుగా తుంపుకొని పెట్టుకోవాలి. ఇలా ఆకులు ఆకులుగా పెట్టుకోవాలి. కాడలు అనేవి మొత్తంగా తీసేయాలి. ఇలా కడిగి 2 టైమ్స్ అట్లా వాష్ చేసుకొని కొంచెం అయితే మిక్సీ చేసుకోవాలి. కొంచెం పక్కన పెట్టుకోవాలి. ఇలా కొంచెం మిక్సీలో వేసుకొని వాటర్ యాడ్ చేసుకొని మంచి పేస్ట్ చేసుకోవాలన్నమాట. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని స్మూత్గా పేస్ట్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఉండాలి. అప్పుడే వాళ్ళకి తోటకూర అని తెలియదు అనమాట. ఇప్పుడు హోల్ గరం మసాలా అయితే మనం పక్కన ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక కుక్కర్ తీసుకొని అందులో ఒక 1 టేబుల్ స్పూన్ నెయ్యిని అయితే వేసుకోవాలి. నెయ్యి బిర్యానీ ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే తోటకూర ఫ్లేవర్ కూడా కొంచెం తెలియదు అన్నమాట. అప్పుడు వాళ్ళు ఈజీగా తినేస్తుంటారు. ఒక 1 టేబుల్ స్పూన్ నెయ్యి ఉన్న ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న మసాలా దినుసులు అన్నిటిని ఇందులో వేసుకోవాలి. బిర్యానీ ఆకు, షాజీరా, లవంగాలు, జీడిపప్పు అవన్నీ ఇందులో వేసుకొని కొంచెం ఒక 1 మినిట్ అలా ఫ్రై చేసుకోవాలి. బిర్యానీ ఆకు కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత అలాగే కొంచెం ఆనియన్, చిల్లీస్ కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక 2 మినిట్స్ అలా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్, చిల్లీస్ అన్నీ కొంచెం ఫ్రై అయ్యేలాగా చేసుకోవాలి. గ్యాస్ కొంచెం ఫ్లేమ్ తగ్గించుకొని పెట్టుకోవాలి. అలాగే కొంచెం పుదీనా, ఒక కప్పు పుదీనా వేసుకోవాలి. బిర్యానీ అంటే పుదీనా కంపల్సరీ ఉండాలి కాబట్టి పుదీనా కొంచెం వేగిన తర్వాత అందులో 1 టేబుల్ స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాము. ఇది కూడా ఒక 1 మినిట్ పచ్చి వాసన పోయేంత వరకు కలుపుకోవాలి. ఒక 1 మినిట్ అలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం పక్కన పెట్టుకున్న కొంచెం తోటకూర ఆకుల్ని అయితే వేసుకోవాలి. అక్కడక్కడ కొంచెం తోటకూర ఆకులు తగిలితే బాగుంటుంది అన్నమాట టేస్ట్. కొన్ని ఆకులను అయితే వేసుకోవాలి. ఇది కూడా కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఒక 2-3 నిమిషాలు అట్లా ఫ్రై చేసుకోవాలి, లేకపోతే పచ్చివాసన వస్తుందన్నమాట. ఇప్పుడు మనమైతే పేస్ట్ చేసుకున్న తోటకూర ఆకుల్ని పేస్ట్ చేసుకున్నాం కదా, దాన్ని కూడా మనం వేసుకోవాలి.
ఇలా పేస్ట్ని కూడా వేసుకొని ఆయిల్ కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇందులో కొంచెం ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ కూడా వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలా వేసుకోవాలి. ఈ కొంచెం కలుపుకొని ఒక టేబుల్ స్పూన్, ఒక 1.5 టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే మీకు రుచికి సరిపడంత సాల్ట్ని అయితే యాడ్ చేసుకోండి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. మనకి చిల్లీస్ కూడా కొంచెం వేసాం కాబట్టి మీకు టేస్ట్కి సరిపడంత కారం యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇదంతా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అనేది పైకి వచ్చేంత వరకు దీన్ని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే ఆకులోని పచ్చి వాసన అంతా పోయి బిర్యానీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. లేకపోతే కొంచెం ఆ తోటకూర ఆకు ఫ్లేవర్ అనేది అంటే పచ్చి పచ్చిగా ఉంటుందన్నమాట. ఇప్పుడు బిర్యానీ అంత టేస్ట్ ఉండదు అనమాట. అందుకని చాలా వరకు టైం తీసుకొని దాన్ని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నేనైతే 1.5 రైస్ తీసుకున్నాను. 3 కప్స్ వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం కుక్కర్లో కాబట్టి కొంచెం తక్కువనే వాటర్ యాడ్ చేసుకోవాలి, లేకపోతే కొంచెం అంటే మెత్తగా అయిపోతుంది. ఇలా వాటర్ యాడ్ చేసుకొని కొంచెం ఒక 2-3 సార్లు మరిగేంత వరకు ఒక ప్లేట్ పెట్టుకొని ఉంచేసుకుందాము. ఒక ప్లేట్ తీసుకొని ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న కడిగి నానబెట్టుకున్న రైస్ని అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. కొంచెం ఒక 1 అవర్ ముందు అలా అయితే కొంచెం బిర్యానీ కూడా మంచి బాగుంటుంది అనమాట. అందుకనే ప్రిపేర్ చేసే ముందే రైస్ని కొంచెం నానబెట్టుకోవాలి. ఇలా రైస్ వేసుకొని కొంచెం కలుపుకుందాము అంతా కలిసేలాగా. ఒక 2-3 నిమిషాలు అలా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి, కుక్కర్ పెట్టేసుకోవాలి. కొంచెం ఇక్కడ టేస్ట్ చూడండి, సాల్ట్ అనేది సరిపోతుందా లేకపోతే కొంచెం తక్కువ అయితే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే సాల్ట్ అనేది పర్ఫెక్ట్గా ఉండాలి. నేనైతే ఇక్కడ చెక్ చేస్తున్నాను, నాకైతే కరెక్ట్ పర్ఫెక్ట్గా సరిపోయింది. అలా చెక్ చేసుకొని అప్పుడు వెంటనే విజిల్ పెట్టేసుకోండి. అంతే, 2 విజిల్స్ అండి, ఎక్కువ ఏం అవసరం లేదు. 2 విజిల్స్ చాలా టేస్టీ హెల్తీగా ఉండే thotakura biryani అయితే రెడీ అయిపోతుంది. చాలా చాలా బాగుంటుంది. ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు. పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా పెట్టుకోవచ్చు అనమాట. మా బాబుకైతే ఇదే పెట్టాను, వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ అయితే చాలా బాగుంది అని చెప్పారంట. మీరు కూడా ట్రై చేయండి మీ పిల్లలకి. ఎక్కువ ఫోన్స్ అడిక్ట్ అయిపోయి వాళ్ళ ఐస్ కూడా చాలా దెబ్బతింటున్నాయి కదా, అలాంటి వాళ్ళకి చాలామంది తోటకూర తినరన్నమాట పిల్లలు. అలాంటి వాళ్ళకి ఇలాంటి బిర్యానీ లాగా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. నా వీడియో మీకు నచ్చితే ప్లీజ్ నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.